Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో పద్నాలుగో కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన్న వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు పడే ఈ శ్రమను మరొకడికి అప్పగించాల్సి వస్తే నీ అంత సమర్థుడైన మనిషిని వెతకడం ఎంతో కష్టం కదా. వెనుకటికి చతురసేన మహారాజుకు కొత్త అంగరక్షకుణ్ణి ఎంచుకోవటమే ఎంతో కష్టమైంది. ఆ కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. చతురంగపురాన్ని ఏలే చతురసేన మహారాజుకు ఆనందుడు అనే అంగరక్షకుడు ఉండేవాడు. అలాంటి అంగరక్షకుడు ఏ రాజుకు దొరకడన్నమాట. ఆనందుడు చతురసేనుణ్ణి చాలాసార్లు అనేక రకాల ఆపదల నుండి కాపాడాడు. అతను పక్కన ఉండగా రాజు మీద ఈగ కూడా వాలటానికి సాహసించదని చెప్పొచ్చు. అలాంటి ఆనందుడికి అకస్మాత్తుగా ఏదో జబ్బు చేసి చేయి పడిపోయింది. రాజవైద్యులు ఎన్ని చికిత్సలు చేసినా ఆ చెయ్యి పూర్తిగా నయం కాలేదు. అతను బతికినంత కాలము అంతో ఇంతో అవిటిగానే ఉండిపోయేటట్టు కనిపించింది. అప్పుడు ఆనందుడు రాజుతో, మహారాజా, నేను మీ వెంట ఉన్నంతకాలము మీరు మీ గురించి ఆలోచించనవసరం లేదు. నాకిప్పుడు నా గురించి విచారం లేదు గాని మీకు మరో సమర్థుడైన అంగరక్షకుడు ఎలా దొరుకుతాడా అన్న సమస్య నన్ను బాధిస్తుంది అన్నాడు. ఆనందుడి రాజభక్తి చతురసేనుడికి బాగా తెలుసు. దేశంలో రాజకీయ పరిస్థితి అంత బాగా లేదు. అందుచేత ఆయనకు ఆనందుడిలాగా సమర్థుడైన అంగరక్షకుడు నిజంగా అవసరమే. ఈ సమస్య గురించి నువ్వు బాధపడకు. నాకు కొత్త అంగరక్షకుణ్ణి చూసే బాధ్యత సేనాపతి మంత్రిదీను అన్నాడు చతురసేనుడు ఆనందుడితో. అలా కాదు మహారాజా, నాకొక ఆలోచన తట్టింది. మీకు నచ్చితే నేను చెప్పిన ప్రకారం చెయ్యండి. మీకు సుధన్వుడి పేరు తెలిసే ఉంటుంది. మన రాజ్యంలో అతన్ని మించిన విలుకాడు లేడు. ఆయన మాకు దూరపు బంధువు. ఒకసారి ఆయన చేత విలువిద్య ప్రదర్శనం ఏర్పాటు చేయండి. నేను కోరితే ఆయన అంగీకరించి మనకు సహాయపడతాడు అన్నాడు ఆనందుడు. రాజధానికి వచ్చి మహారాజును కలుసుకోవలసిందని సుధన్వుడికి పిలుపు వెళ్ళింది. ఆనందుడు కూడా విడిగా ఆయనకు కబురు పంపాడు. తనను చూడ్డానికి వచ్చిన సుధన్వుడితో చతురసేనుడు విలువిద్య ప్రదర్శనం ఈమన్నాడు. మహారాజా, నాకు వయసు పైన పడుతుంది. ఈనాడు నేను చేసే ప్రదర్శనం ఎవరికీ అంత రక్తిగా ఉండకపోవచ్చు అన్నాడు సుధన్వుడు. కాని రాజు బలవంతం మీద సుధన్వుడు ప్రదర్శన ఇయ్యటానికి అంగీకరించాడు. సుధన్వుడు ప్రదర్శన చూడ్డానికి వచ్చిన వారిని